యూట్యూబ్ ఫ్రెండ్స్, ఇటీవలే ఏపీ నుంచి కళల విభాగంలో కేంద్ర ప్రభుత్వం వారు నరసింహ నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ పురస్కారాన్ని ప్రకటించడం ఎంతైనా హర్షణీయం. అంతేకాదు, ఈ ప్రతిష్టాత్మకమైన అవార్డుకు నరసింహ నందమూరి బాలకృష్ణ గారు అన్ని విధాల అర్హుడు అనే మాట సత్యదూరం కాదు. అదే మాదిరి తన 50 ఏళ్ల సుదీర్ఘ సినీ ప్రస్థానంలో పౌరాణిక, జానపద, సాంఘిక ఇలా మూడు జానర్లలో అనేక వైవిధ్యమైన పాత్రలను పోషించి అటు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో, ఇటు ఆశేష తన అభిమానుల హృదయాల్లో చెరగని ముద్ర వేశాడు ఈ నటసింహ నందమూరి బాలకృష్ణ గారు అనే మాట సత్యదూరం కాదు. అంతకుమించి ఒక్క కళామ తల్లి ముద్దు బిడ్డగానే కాదు, అటు ప్రజా ప్రతినిధిగా, ఇటు బసవతారకం ఇండో అమెరికన్ హాస్పిటల్ చైర్మన్గా కూడా ఇలా మూడు విభిన్న రంగాల్లో ఆజారామమైన సేవలు అందించినందుకు గుర్తుగా కేంద్ర ప్రభుత్వం వారు ఈ అత్యంత అమూల్యమైన ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్ అవార్డును ఆయనకు ప్రకటించారు అనే మాట అక్షర సత్యం. అన్నిటికి మించి రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకున్న కోట్లాది మంది అభిమానులు ఈ ప్రత్యేక సందర్భంగా తమ హీరో నందమూరి బాలకృష్ణ గారికి ఈ అవార్డు వరించడంతో వారంతా ఆనంద డోలికల్లో పయనించారు. వారంతా హర్షాతి రేఖలు వ్యక్తం చేశారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. జై బాలయ్య, జై జై బాలయ్య.